స్నేహితులారా, ఈ సమయాన్ని బట్టి దేవునికి వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ప్రేమపూర్వకముగా మిమ్మల్ని అందరినీ వాక్య ధ్యానంలోనికి ఆహ్వానిస్తూ ఉన్నాను. హితవత్సరం యొక్క అర్థము, భావము, ఉద్దేశము ఏంటి అనే ఆలోచనను మీతో కూడా పంచుకోవడానికి ఇష్టపడుతూ ఉన్నాను. కనుక దేవుని యొక్క వాక్యమును మీరు ముగింపు వరకు ఆలకించాలని, మీ కుటుంబ సభ్యులతోనూ తోటి విశ్వాసులతోనూ ఈ వీడియో షేర్ చేసుకోవాలని, మీ ప్రార్థన మనవులు ఏమై ఉన్ననో ఫోన్ కాల్ ద్వారా కానీ కామెంట్స్ రూపంలో కానీ తెలియజేయండి. నమ్మకంగా మీ కొరకు ప్రార్థిస్తాము. ఈ వీడియో మీ ఆధ్యాత్మిక జీవితంలో ఉపయోగకరంగా ఉంది అని మీకు అనిపిస్తే దయచేసి ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకునవలసినదిగా మనవి చేస్తూ ఉన్నాను. లేఖనము లూకా సువార్త నాలుగవ అధ్యాయము పంతొమ్మిదవ వచనము. హితవత్సరము ప్రకటించుటకును అనే మాటను, లేఖనాన్ని ఆ భాగంలో మనము గమనించేటటువంటి వారంగా ఉన్నాం. స్నేహితులారా, ఈ క్రిస్మస్ మాసం నందు చాలామంది యేసు ప్రభుల వారు ఎందుకు ఈ లోకంలోనికి మానవుడుగా రావాల్సి వచ్చింది, దానికి ఉన్న కారణాలేంటి అనే విషయాన్ని చాలా చోట్ల చాలా రకాలుగా బోధించేటటువంటి వారుగా ఉన్నారు. మానవుల జీవితాన్ని మనము గమనించినప్పుడు మన సమాజంలో నివసిస్తూ ఉన్న పేదలు, బలహీనులు, ఆకలి దప్పికలు కలిగి నిమ్న స్థాయికి, కొరతలకి, సమస్యలకి, ఆకలి దప్పికలకి లోనైనటువంటి వారు జీవించడానికి తమకు ఉన్నటువంటి కొద్దిపాటి భూమిని, ఆస్తిపాస్తులను, వెండి బంగారములను తాకట్టు పెట్టేటటువంటి వారుగా ఉన్నారండి. ధనికుల దగ్గర, మరి కార్పొరేట్ వ్యవస్థలో ఉన్న కంపెనీల దగ్గర తాకట్టు పెట్టుకొని ఆ వచ్చిన డబ్బుతో తమ అవసరతలను తీర్చుకునేటటువంటి వారుగా ఉన్నారు. కొంతమంది పేదలైతే ధనికుల దగ్గర కొంత అప్పు తీసుకొని జీతం ఉంటారండి. ఆ జీతం డబ్బును అప్పులలో మీరు పట్టుకోండి అని చూడండి, చాలామంది కుటుంబాల పరిస్థితి ఏంటంటే వాళ్ళ సంపాదన, వాళ్ళు చేసేటటువంటి కాయ కష్టము వారు తినడానికే సరిపోదు. అప్పులు కట్టడానికి ఎక్కడి నుంచి డబ్బులు వస్తాయండి? కాబట్టి వారు తాకట్టు పెట్టుకున్నటువంటి భూమిని విడిపించడానికి కానీ, వెండి బంగారము ఆస్తిపాస్తులను విడిపించడానికి కానీ, ఆ జీతగాని జీవితం నుండి బయటకు రావడానికి డబ్బులు లేక తరతరాలు ఆ కుదువబెట్టినటువంటి మనుషులను, కుదువబెట్టినటువంటి ఆస్తులను, స్థలాలను విడిపించుకోలేక వాటిని వదిలివేసుకునేటటువంటి వారుగా ఉంటారు. సమయానికి మీరు విడిపించుకోలేదు కాబట్టి ఈ బంగారం మాదే, ఈ స్థలం మాదే, ఈ ఆస్తిపాస్తులు మావే అని ధనికులు, కార్పొరేట్ కంపెనీలు వారిని దోచుకుంటున్నటువంటి సందర్భంలో సమాజంలో మనము జీవిస్తూ ఉన్నాం. ఇలాంటి సందర్భంలో యేసు ప్రభుల వారు ఎందుకు ఈ లోకానికి వచ్చి ఉన్నారు అనే మాటను ఈ లూకా సువార్త నాలుగవ అధ్యాయం పంతొమ్మిదవ వచనంలో గమనించినప్పుడు ఆయన హితవత్సరాన్ని ప్రకటించడానికి లోకంలోనికి వచ్చి ఉన్నారు. దీనినే జూబిలీ ఇయర్ అన్నారండి. అలాగుననే సునాద సంవత్సరము అని అనినారు. హితవత్సరం అంటే ఏంటి అని అంటే విడుదల సంవత్సరం అండి. ఇశ్రాయేలీయుల జీవితము, వారి యొక్క బ్రతికే విధానము ఏ రీతిగా ఉండాలని దేవుడు సెలవిచ్చినాడనంటే, ప్రతి యాభైవ సంవత్సరాన్ని ప్రతి యాభైవ సంవత్సరాన్ని మీరు విడుదల సంవత్సరంగా పాటించాలి. ఉదాహరణకి నీకు ఒక వ్యక్తి భూమిని కుదబెట్టి యాభై ఏండ్లు అవుతుంది అనుకోండి. ఒక వ్యక్తి నీ దగ్గర జీతానికి చేరి యాభై ఏండ్లు అవుతుంది అనుకోండి. ఒక వ్యక్తి నీ దగ్గర ఆస్తిని కుదువబెట్టి వెండి బంగారములను, గృహాలని, విలగ వెలగలిగిన దేన్నైనా కూడా తాకట్టు పెట్టి యాభై సంవత్సరాలు అయిందనుకోండి. యాభైవ సంవత్సరము దానిని అతడు నీ అప్పు చెల్లించినా చెల్లించకపోయినా దానికి విడుదలను మనం కలగజేయాలి. అంటే దాన్ని వదిలేయాలి మనం మన చేతిలో నుండి. ఎందుకంటే ఆ జీతగాడు ఈ యాభై ఏండ్లు నీకు సేవలు చేసినాడు, నీకు పనులు చేసి పెట్టినాడు. కాబట్టి ఈ యాభై ఏండ్లు అతని జీవితము, చెమట, కష్టము, సమయము నీకు అందించినటువంటి వాడుగా ఉన్నాడు. ఒకరు నీకు భూమి తాకట్టు పెట్టినారంటే ఈ యాభై ఏండ్లు ఆ భూమిలో నీవు పంట పండించుకున్నటువంటి వాడుగా, దాని యొక్క ఫలములను అనుభవించినటువంటి వాడవుగా ఉన్నావు కనుక యాభైవ సంవత్సరము తిరిగి దాని ఓనర్కి, ఒరిజినల్ ఓనర్ ఎవరైతే ఉన్నారో ఆయనకు చెల్లించాలా. ఎందుకు దేవుడు ఈ హితవత్సరాన్ని, విడుదల సంవత్సరాన్ని అందించినాడంటే, ఈ భూమి మీద బ్రతికినంత కాలం ఏ కుటుంబమైనా అప్పుల మధ్య ఉండొద్దని, ఆర్థిక సమస్యల మధ్య ఉండొద్దని, తాకట్టులోనే వారి జీవితాలు ముగించబడకూడదని, బానిసత్వంలోనే, జీతగాళ్ళ జీవితంలోనే పేదల బతుకులు ఉండకూడదు, వారికి విడుదల ఉండాలి. అది ఏ బంధకమైనా కానీ, ఏ తాకట్టైనా కానీ, ఏ బానిసత్వమైనా కానీ, ఏ కొదువ కుదువ పెట్టుకున్న పరిస్థితులైనా కానీ యాభైవ సంవత్సరము ఆటోమేటిక్గా అది విడుదలలోనికి రావాలి. ప్రజలందరూ స్వేచ్ఛను అనుభవించాలి. ప్రజలందరూ తమ ఆస్తిపాస్తులు అనుభవించుచు జీవించాలి. ఉన్న కొద్దిపాటి భూమి, కొద్దిపాటి బంగారము, కొద్దిపాటి ఆస్తిపాస్తులు ఇతరులకు వెళ్ళకుండా వారు కలిగి ఉండాలి అనే ఆ గొప్ప ఆలోచన కలిగి దేవుడు ఈ విత హితవత్సరము, విడుదల సంవత్సరము అనే ఆలోచనను, ఆజ్ఞను, బ్రతికేటటువంటి విధానాన్ని ఆ జనాంగానికి అందించినటువంటి వాడుగా ఉండినాడు. స్నేహితులారా, యేసు ప్రభుల వారు హితవత్సరం అంటే విడుదలను ప్రకటించడానికి ఈ లోకంలోనికి వచ్చినటువంటి వాడుగా ఉన్నారు. ఆయన ఏ వ్యక్తి పాపంలోనే అతని జీవితం ముగించబడాలని, బంధకాలలోనే, శ్రమలలోనే, నరకానికి లోనైన బ్రతుకులుగా, మరణానికి లోనైనటువంటి బ్రతుకులుగా ఉండకూడదు. ఆ విడుదలను అనుభవించాలి. పాప సంబంధమైన బంధకాల నుండి, శాప సంబంధమైన బంధకాల నుండి, నరక సంబంధమైన బంధకాల నుండి మానవుడు విడుదల పొంది స్వేచ్ఛాయుతమైన జీవితాన్ని, రక్షణ కలిగిన జీవితాన్ని అనుభవించాలని ఆయన ఈ లోకంలోనికి వచ్చి ఉన్నారు. ఆ హితవత్సరం అనేది నీ జీవితంలో, నా జీవితంలో నెరవేర్చబడి మనం విడుదల పొందాలి అనే పిలుపు ఆయన అనుగ్రహిస్తూ ఉన్నాడు. ఎన్నో పండుగలు మన జీవితంలో గతించిపోయినవి స్నేహితులారా. నిజంగా ఆ ఆధ్యాత్మిక పరమైనటువంటి విడుదలను మీరు నేను అనుభవించేటటువంటి వారంగా ఉన్నామా అని గుర్తు చేస్తూ ఈ మాటలను ముగిస్తూ ఉన్నాను. ప్రార్థించుదము. కృపగల తండ్రి, ప్రేమగల మా రక్షక, నీ పరిశుద్ధ ఉన్నతమైన నామమునకు కృతజ్ఞతలు చెల్లిస్తూ ఉన్నాం. మానవాళి పట్ల ఎంతో శ్రద్ధ కలిగినటువంటి దేవుడవు. అణగారిన జీవితాలు, వెలివేయబడిన జీవితాలు, అంటరాని జీవితాలు, ఆకలి, దప్పిక, కొరత, ఆయాసము, బానిసత్వముల మధ్య నలిగిపోతూ ఉన్నటువంటి జీవితాలకి విడుదల మార్గాన్ని చూపించినటువంటి దేవుడవయ్యా. నశించిపోవచ్చు ఉన్న కష్టాలు, కన్నీరు గార్చుచు ఉన్న ప్రజల పట్ల మీలాంటి శ్రద్ధ, మీలాంటి కనికరము మరి ఎవ్వరికీ లేదని మీకు కృతజ్ఞతలు స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాం. ఈ ప్రార్థనలో ఏకీభవించుచు ఉన్న కుటుంబంలో అయినా వ్యక్తులైనా ఏ బంధకాల మధ్య వారు నలిగిపోతూ ఉన్నారు, ఏ బంధకాల మధ్య భరించలేని ఆయాసములను అనుభవిస్తూ ఉన్నారు, మీ పుణ్యనామమున విడుదలను అనుగ్రహించుమని ప్రార్థన చేస్తున్నాం. వారి మొరలను ఆలకించండి, వారి కష్టములను దూరపరచండి. ఈ దినాన్ని బట్టి సంతోషించుచు జన్మదినమని, వెడ్డింగ్ యానివర్సరీ అని జరిగించుకొనుచు ఉన్న నీ ప్రియబిడ్డలతో మీ కాపుదలను అనుగ్రహించుమని, ఎవరైనా కష్టము, నష్టము, దుఃఖము, ప్రియులను కోల్పోయి దుఃఖసాగరంలో ఉన్న బిడ్డలను ఓదార్చి ధైర్యపరచుమని క్రీస్తు పేరట వేడుకొనుచు నాము తండ్రి, ఆమెన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన మనకు తోడై ఉండి మనలను కాపాడునుగాక. ఆమెన్.